ఇప్పుడు మనం గతంలో ఈ రెండు గడిచిన ఎపిసోడ్స్లో మనం హిందూ మతం కానీ దాని గురించి మన ఖమ్మం పాస్టర్ గారి ప్రవచనాల గురించి మాట్లాడుకుంటున్నాము. అలానే ఒక టీవీ ఛానల్లో కూర్చొని నోటికి వచ్చినట్టు వాగటము, అజ్ఞాని అయిన ఒక యాంకర్ గారు వారిని పదే పదే మోసుకుంటూ ఆ ఛానల్లో కూర్చోబెట్టి మనకు అచ్చంగా మనల్నే తిట్టించటము ఇటువంటివి జరుగుతూ ఉంది. అయితే ఆర్యులు ఎక్కడి నుంచో వచ్చి ఇండియాలో దండయాత్ర చేసి వీళ్ళు ఆక్యుపై, ఆర్యులు అనేది వాడు ఏమంటాడంటే బ్రాహ్మణత్వం అంటాడు, బ్రాహ్మణ మతం అంటాడు. ఆర్యులు అనేవాళ్ళు బ్రాహ్మణులు, వాళ్ళు ఒక బ్రాహ్మణ మతం అంటాడు. ఇప్పుడు హిందూ మతము ఇటువంటి సనాతన ధర్మం ఇవి కూడా మానేసేవాడు దాన్ని బ్రాహ్మణ మతం అనేది మెల్లిగా తీసుకొచ్చారు. ఇక ఫ్యూచర్లో దీన్ని బ్రాహ్మణ మతం చేసే పరిస్థితి కూడా ఉంది. బ్రాహ్మణ మతం అన్నమాట ఇది, హిందూ మతం కాదు, సనాతన ధర్మం కాదు, ఇంకోటి కాదు. హిందూ మతం అనేది అంటే మనం ఎట్లాగూ ఊరుకునే పరిస్థితి లేదు. వైదిక ధర్మము, సనాతన ధర్మం మనం ఫాలో అయ్యేది. సరే, అది పక్కన పెడితే ఇప్పుడు వీడికి రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం నుంచే ఇక్కడ ఉన్నారు. అప్పుడు వరకు ఎవరు లేరు, ఇదంతా భూభాగం అంతా ఖాళీ అన్నట్టు వాడు మాట్లాడుతున్నాడు. అయితే కురుక్షేత్రం జరిగిన తర్వాత పాండవులు రాజ్యం చాలించిన తర్వాత ఆ అక్కడి నుంచి మనకి జరాసంధుడి పేరు వినే ఉంటారు. భీముడు జరాసంధుడిని చంపాడు అనేది మనం భారతంలో చదివాం. అయితే ఈ జరాసంధుడు మగధ రాజ్యానికి అధిపతి. ఈ మగధ రాజ్యం అన్నది భారత మహాభారత కాలం నాటిది మగధ సామ్రాజ్యం. అయితే జరాసంధుడు అనేవాడు తెలియని వాళ్ళు లేరు. ఇప్పుడు అక్కడి నుంచి వరుసగా మనం ఏ రాజులు మన భారతదేశాన్ని పాలిచ్చారు, భరతవర్షాన్ని పాలిచ్చారు అనేది మనం ఇప్పుడు వరుసగా ఒక డైనాసిటీ, వాళ్ళ డైనాసిటీలు వరుసగా ఎవరెవరైతే పాలిచ్చారు అనేది ఒకసారి చూద్దాం. ఇప్పుడు జరాసంధుడి తర్వాత జనమేజయం తర్వాత కురువంశానికి ప్రాధాన్యత తగ్గిపోయి మగధ దేశం మొత్తానికి రాజధాని అయింది. అప్పటి నుంచి విక్రమార్కుని వరకు మగధ సింహాసనాన్ని ఎక్కిన వాడే చక్రవర్తి. అయితే జరాసంధుని వంశం వారు జనమేజయం తర్వాత ప్రాభవంలోకి వచ్చి వాళ్ళు చక్రవర్తులయ్యారు. జరాసంధుని కొడుకు భగదత్తుడు, అతడు భారత యుద్ధంలో మరణించాడు. ఆయన కొడుకు సహదేవుడు, ఈయన కొడుకు సోమాది. ఇలా వరుస ఈ వరుసలో ఈ వీళ్ళంతా ఏంటంటే బార్హద్రథ వంశం వాళ్ళు. ఈ వంశం వాళ్ళలో చివరి వాడైన రిపుంజయుణ్ణి వధించి మళ్ళీ అతని మంత్రి కొడుకు ప్రద్యోతుడు చక్రవర్తి అయ్యాడు. తర్వాత ఈ ప్రద్యోతుని కుమార్తె పద్మావతి, అంటే మన స్వప్న వాసవదత్త దానిలో నాయిక ఆమె. ఈమె విద్యాధరాధిపతి అయిన ఉదయన మహారాజు రెండో భార్య. ఈ ఉదయనుడు ఎవరంటే జనమేజయుని సంతతి, ఈయన హస్తినాపురానికి పాలకుడు. ఇలా ప్రద్యోతుని వంశం మొదలైంది. తర్వాత వారిలో చివరి వాడైన నందివర్ధుడిని సంహరించి కాశీరాజైన శిశునాగుడు మగధ సింహాసనాన్ని ఎక్కాడు. అది శిశునాగ వంశం. అప్పటి నుంచి శిశునాగ వంశం ప్రారంభమైంది. అప్పటి వరకు క్షత్రియులే భారతదేశాన్ని పాలించారు.
దాని తర్వాత వీరిలో ఐదవ వాడైన బింబిసారుడు. ఈ బింబిసారుడు ఎవరు అంటే మౌర్య చంద్రగుప్తుని కొడుకు బింబిసారుడే అని, వీళ్ళిద్దరూ ఒకటే అని చెప్పి మనకి మన చరిత్రని చాలా వందల ఏళ్ళకి కుదిర్చి పడేశారు. ఆ బింబిసారుడు వేరు, ఈ బింబిసారుడు వేరు. అయితే బింబిసారుడు గౌతమ బుద్ధునికి సమకాలీకుడు. గౌతమ బుద్ధుడు ఎవరైతే మన సిద్ధార్థుడుగా జన్మించి గౌతమ బుద్ధుడుగా ఆయన ఇది పరిపక్వత చెందాడో ఆయన మన ఈ గౌతమ బుద్ధుడు బింబిసారుడికి సమకాలీనుడు. అతని కొడుకు ఆ ఈ బింబిసారుడి కొడుకు అజాతశత్రువు. అజాతశత్రు కాలంలో బుద్ధుడు నిర్యాణం చెందాడు. అజాతశత్రువు పరిపాలన చేస్తున్న టైంలోనే బుద్ధుడు నిర్యాణం చెందాడు. తర్వాత ఈ శిశునాగుల్లో చివరివాడు మహానంది. ఇతనికి శూద్రకాంత యందు జన్మించిన వాడు నందుడు. అంటే అక్కడి నుంచి ఒక రకంగా శూద్రవంశం బిగినట్టు వాళ్ళ పరిపాలన. ఇతన్నే మహాపద్మనందుడు అంటారు. ఈ నందుడినే మహాపద్మనందుడు అంటారు. ఈ నందుడు రాక్షస మంత్రి సహాయంతో తండ్రిని ఎదిరించి రాజ్యాన్ని హస్తగతం చేసుకున్నాడు. ఆయనకి ఎనిమిది మంది క్షత్రియ కాంతలు భార్యలు. వీరిలో ఎనిమిది మంది పుత్రులని మహాపద్మనందుడిని అందరినీ కలిపి నవనందులు అంటారు. ఈ నవనందుల్లోనే పెద్దవాడైన సుమాల్యుడు చాణక్యుడిని అవమానించటము, ఆ అవమానించటంలో చాణక్యుడు శపథం చేయటము, ఈ విష్ణుగుప్తుడు అనే బ్రాహ్మడు ఆయన, ఈ చాణక్యుడు అనే అతను అసలు పేరు చాణక్యుడిది విష్ణుగుప్తుడు. ఈయన నవనందుల్ని నిర్మూలిస్తానని శపథం చేసి తర్వాత మహాపద్మనందుడికి ముర అనే ఒక ఆ భార్య ఉంది, శూద్రకాంత ఆమె. ఆమెకి పుట్టిన కొడుకే మౌర్య చంద్రగుప్తుడు. ఈ చాణక్యుడు ఈ చంద్రగుప్తుడిని దగ్గరికి తీసి నవనందుల్ని తన రాజనీతితో సంహరించి, అంటే చంద్రగుప్తుడితో యుద్ధం చేయించి ఆయన నవనందుల్ని అంటే నందవంశాన్ని నిర్మూలన చేశాడు. అదే ఆయన చేసిన శపథం కూడా. అందుకే ఆయన్ని కౌటిల్యుడు అని కూడా పిలుస్తారు. తర్వాత ఈ చంద్రగుప్తుడు రాజ్యపాలన చేశాడు. తర్వాత మౌర్యులు ఇప్పుడు ఏమయ్యారు అంటే అటు క్షత్రియులు కాదు, ఇటు బ్రాహ్మణులు కాదు, ఎవరు కాదు. బాబు పాస్టరు, ఖమ్మం పాస్టరు జాగ్రత్తగా విను. ఆయన వాళ్ళు అక్కడి నుంచి శూద్ర రాజులు అయిపోయారు. తర్వాత ఈ మౌర్య చంద్రగుప్తుని కొడుకు బింబిసారుడు. అంటే మనం ముందు చెప్పుకున్న గౌతమ బుద్ధుడికి ముందు సమకాలీనుడుకున్న బింబిసారుడు ఈ బింబిసారుడు ఒకళ్ళు కాదు. అయితే ఈ సంవత్సరాలు మొత్తం కుదిర్చడానికి వాడు వీడు ఒకటే అని చెప్పి మనోళ్ళు కథలు వేశారు. ఎవరు? మన మహాపండితుడైన మ్యాక్స్ ముల్లర్ గారు. తర్వాత ఈ చంద్రగుప్తుని కొడుకు బింబిసారుడు, ఇతను బౌద్ధ మతాన్ని అనుసరించేవాడు. తర్వాత అతని కొడుకు అశోకుడు.
బౌద్ధం అన్ని విస్తృతంగా ప్రచారం చేసిన వాడు అశోకుడు. అంటే ఈ అశోకుడు బౌద్ధ మతం, దాని ముందు నుంచి బౌద్ధ మతం ఉందన్నారు. ఇది నేను చెప్పింది ఎప్పటి నుంచి అంటే మనం మహాభారత యుద్ధం తర్వాత నుంచి మగధ రాజ్యం బిగినైన దగ్గర నుంచి. అంటే అప్పటికి వీళ్ళందరూ ఎవరిని పూజించారంటే గౌతమ బుద్ధుడు సమకాలీనుడైన బింబిసారుడికి ముందు వీళ్ళంతా ఎవరిని పూజించారు అంటే మరి అటు బౌద్ధుడినా లేదా ఇటు క్రీస్తుని పూజించారా ఇంకోళ్ళని పూజించారా అనేది ఈ మేధావి చెప్పాలి మనకి. దీని తర్వాత ఈ మౌర్యుల్లో చివరివాడైన బృహద్రథుడిని సంహరించి అతని సేనాధిపతి అయిన పుష్యశృంగమిత్రుడు ఇతను రాజయ్యాడు. ఆయన తర్వాత అశ్వమేధ యాగం చేశాడు ఈయన పుష్య పుష్యశృంగమిత్రుడు. అంటే ధర్మరాజు తర్వాత అశ్వమేధ యాగం చేసిన ఏకైక చక్రవర్తి పుష్యమిత్ర శృంగుడు ఈయన. వీళ్ళు అక్కడి నుంచి శృంగ డైనాసిటీ, ఇది వాళ్ళు బ్రాహ్మణులు. తర్వాత ఆయన కొడుకు అగ్నిమిత్రుడు. అగ్నిమిత్రుడు అంటే కాళిదాసు మాళవిక అగ్నిమిత్ర అనే కాళిదాసు రాసిన కా దీనిలో ఆయనే కథానాయకుడు. తర్వాత పుష్యమిత్ర వంశంలో చివరి వాడైన దేవభూతిని సంహరించి ఆయన సేనాని కాణ్వాయుడైన వాసుదేవుడు చక్రవర్తి అయ్యాడు. అక్కడి నుంచి ఇది కణ్వ డైనాసిటీ అనమాట. వీరు బ్రాహ్మణులే. తర్వాత కాణ్వాయులలో చివరి వాడైన సుశర్మని వధించి ఆంధ్రుడు శాతవాహన వంశస్థుడు అయిన బ్రాహ్మణుడైన శ్రీముఖ శాతకర్ణి మగధ సింహాసనాన్ని ఎక్కాడు. ఈయన ఆంధ్రులు ఈ తర దాని తర్వాత ఆంధ్రులు అప్రతిహతంగా ఒక వెయ్యి సంవత్సరాలు దాదాపు మగధని ఏలారు. వీళ్ళంటే వీళ్ళ తర్వాత మగధని ఏలిన తర్వాత బౌద్ధాన్ని వీళ్ళు అనుసరించేవాళ్ళు. ఎవరు? ఈ శాతవాహనులు. గౌతమి అంటే ఈయన చెప్పాడు బ్రాహ్మణేకము, బ్రాహ్మలంతా ఇది చేశారు, బౌద్ధాన్ని తొక్కారు, తొక్క తోటకూర అని ఇటు వాగుతుంటాడు. అయితే ఈ శాతవాహనులు బ్రాహ్మణులు వీళ్ళు కూడా బౌద్ధాన్ని అనుసరించారు. అప్పటి నుంచి వాళ్ళు బౌద్ధాన్ని పెంచి పోషించింది కూడా శాతవాహనులే. వీళ్ళు కూడా రాజధానిగా మన భారతదేశం మొత్తాన్ని వీళ్ళు పాలించిన చక్రవర్తులు. తర్వాత గౌతమిపుత్ర శాతకర్ణి ఈ వంశంలో వాడే. మన బాలకృష్ణ గారితో సినిమా కూడా తీశారు ఆయన, క్రిస్టియన్ ఆయన. ఈ వంశంలో వాళ్ళు వాళ్ళ తర్వాత మన ఆంధ్ర ప్రాకృతాన్ని రాజభాషగా చేశారు. వీరిలో చివరి వాడైన చంద్రశ్రీని వధించి గుప్త చంద్రగుప్తుడు రాజయ్యాడు. ఈ గుప్త చంద్రగుప్తుడిని మౌర్య చంద్రగుప్తుడు ఇద్దరు ఒకటే అని చెప్పి ముల్లర్గాడు ఈ రెండు కూడా వీళ్ళిద్దరిని కూడా మధ్యకాలాన్ని తీసేయటానికి ఈ రెండు కలిపాడు. అక్కడ ఆ రెండు బింబిసారుణ్ణి కలిపాడు. మధ్యలో కొన్ని వందల సంవత్సరాలు వీడు పేజీలు చింపేశాడు మనవి. తర్వాత ఈ వీళ్ళు ఈ గుప్త చంద్రగుప్తుడు కూడా క్షత్రియులు అనమాట. అలెగ్జాండర్ భారతదేశంలో దండెత్తుతున్న పుకారు పుట్టించింది ఈయన కాలంలోనే. ఆ అలెగ్జాండర్ కనీసం సింధు నది, ఇప్పుడు ఎవడైతే సింధు నది నోరు పలకటం నాకు ఇంది అంటున్నారో ఆ సింధు నది ఉంది కదా, ఆ సింధు నది అవతలి ఒడ్డు నుంచి యువతలకి అలెగ్జాండర్ అసలు భారతదేశంలో అడుగు కూడా పెట్టలేదు.
ఈ పాశ్చాత్య చరిత్రకారులు ఈ గుప్త చంద్రగుప్తుడిని మౌర్య చంద్రగుప్తుడిని ఒకడిని అని మౌర్య చంద్రగుప్తుడి టైంలోనే చాణక్యుడు భారతదే అది అలెగ్జాండర్ భారతదేశంలో అడుగు పెట్టాడని ఇవన్నీ పుగిటి పురాణాలు కల్పించి చెప్పారు. తర్వాత మన ఈ మధ్యలో ఉన్న మన చరిత్ర అంతా మింగేశారు పేజీల్ని. ఈ గుప్త చంద్రగుప్తుడి కొడుకే ప్రసిద్ధుడైన సముద్రగుప్తుడు. సముద్రగుప్తుడి పేరు వినే ఉంటారు, అతను ప్రసిద్ధుడు. ఇతడు సెల్యూకస్ అనే అలెగ్జాండర్ సేనాని కుమార్తె హెలీనాను పెళ్లాడి గ్రీకుల్ని మళ్ళీ భారతదేశంలోకి ఉద్యోగాలు ఇచ్చి మళ్ళీ పాశ్చాత్యులు ఇక్కడ వాళ్ళు ఇక్కడ మఠం వేసుకొని ఇక్కడ విజృంభించేటట్టుగా ఆయన అవకాశం ఇచ్చినోడు ఈ సముద్రగుప్తుడు. తర్వాత కొన్ని వందల ఏళ్లకు మాళవాధిపతి అయిన విక్రమార్కుడు ఉజ్జయిని రాజధానిగా సమస్త భారతావన్ని జయించి చక్రవర్తి అయ్యి శకకర్తగా వేద ధర్మాన్ని స్థాపించాడు. ఆయన మన ఉజ్జయినిలో భట్టి విక్రమార్క కథలు చూసుంటాం మనం, చాలా మంది వినే ఉంటారు. ఈయన ఉజ్జయిని రాజధానిగా పరిపాలించిన చక్రవర్తి. ఈయన ఈయన ఆస్థానంలోనే ఆ కాళిదాసు, వరాహ మిహిరాజులు ఇతని ఆస్థానంలో నవరత్నాలు. ఆయన మనవడు శాలివాహనుడు. మనం ముందు పార్ట్లో చెప్పుకున్నట్టు ఈ శాలివాహనుడే మ్లేచ్చుల్ని ఇక్కడి నుంచి తరిమి కొట్టి సింధు నది పరివాహక ప్రాంతం అవతలకి వాళ్ళని తరిమి కొట్టి సింధు నది యువతల ఉన్న మన భరత వర్షాన్ని సెపరేట్గా వాళ్ళకి తరిమి కొట్టి వాళ్ళని సింధు నది అవతలకి తరిమి కొట్టేశాడు ఆయన. తర్వాత మనం ఇప్పుడు ఆ శాలివాహన శకంలో ఉన్నాం. అంటే విక్రమార్కుడు ఒక శకకర్త, విక్రమార్కుడు మనవడైన శాలివాహనుడు తర్వాత అది ఇంకో శకానికి ఆయన శకకర్త అయ్యాడు. ఇప్పుడు మనం ప్రజెంట్ మనది ఈ క్రీస్తు పూర్వము, క్రీస్తు శకము, తర్వాత ఇటువంటివన్నీ ఏంటంటే పాశ్చాత్య మన మీద రుద్దినవి. మనం కూడా మన దౌర్భాగ్యం కూడా అదే చదువుతున్నాము. ఇప్పుడు మనది శాలివాహన శకం, ఇప్పుడు నడుస్తున్నది మనది శాలివాహన శకం. మన కలియుగం ప్రారంభమే ఐదు వేల నూట ఇరవై ఆరు సంవత్సరాలు అయింది. అలా భారతదేశంలో వేదధర్మం అనేది పోతున్నప్పుడు అధర్మము అంటే ఇటువంటి మ్లేచ్చులు లేదా మన జాతికి కానీ మన దేశానికి కానీ దౌర్భాగ్యంగా పట్టిన విదేశీ మతాలని వాటిని భుజాన్ని వేసుకొచ్చి ఇక్కడ స్టూడియోల్లోనూ అక్కడ కూర్చొని రంకెలేస్తున్న ఇటువంటి పెద్ద పెద్దగా ఒక ఆంబోతులు గొంతేసుకొని అరుచుకుంటూ వాగుతున్న ఇటువంటి వెధవలు అందరూ ఇక్కడ తయారైనప్పుడు బ్రాహ్మణులు క్షత్రియులు ఈ దేశాన్ని కాపాడిన వాళ్ళు. సరైన క్షత్రియులు లేనప్పుడు బ్రాహ్మణుడే నిలబెట్టాడు దేశాన్ని. తర్వాత క్షత్రియులు వాళ్ళ ధర్మాన్ని వాళ్ళు పాటించి పాలించినప్పుడు దేశాన్ని దేశం సుభిక్షంగా ఉండేది. తర్వాత ఎవడో పనికిమాలినోడు వచ్చి మనకి తగాదాలు పెట్టి బ్రాహ్మణ ద్వేషాన్ని రెచ్చగొట్టాలనే ఉద్దేశంతో ఈ పాస్టర్ గాళ్ళు వీళ్ళు ఇప్పుడు ఈ రకమైన ఒక విదేశీ మతాల వాళ్ళు ఇక్కడికి వచ్చి మన మీద చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఈ మధ్య మరీ ఎక్కువగా అయింది. ఎందుకంటే అది పెంచి పోషిస్తుంది మన దరిద్రులే.
మన దరిద్రులే కూర్చోబెట్టి వాడిని మనతోనే వాడితో మన దేశాన్ని, మన సంస్కృతిని, మన హిందూ రాజ్యం ఇదని ఇదని మాట్లాడటం, వాగటం, తర్వాత మన దేవుళ్ళని తిట్టడం, ఇవన్నీ చేయిస్తుంది ఎవరంటే మన దరిద్రులే. అచ్చంగా వాడి తప్పు ఏది ఉండదు. వాడికి వాయిస్ అంటూ లేకపోతే వాడేదో వాక్కుంటాడు, దానికేం పెద్ద రీచ్ ఉండదు. మన ప్రముఖమైన ఛానల్సే తీసుకొచ్చి ఇటువంటివి పెట్టి, అంటే కొన్ని ఒక ఛానల్ ఉంది, పేరు చక్కగా రంగు పేరు పెట్టుకున్న ఒక ఛానల్, ఒక రంగు పేరుతో ఉన్న ఛానల్, వాళ్ళ పేరు రంగుకు తగ్గట్టే అది ఒక ఒక వర్గానికిను, అంటే మన కమ్యూనిస్టు టైపు భావజాలము లేకపోతే ఇటువంటి ఉన్న ఒక రంగు పేరు పెట్టుకున్న ఛానల్లో కూర్చొని ఆ ఛానల్లో ఉన్న ఏమీ తెలియని ఒక ఆకును పత్రానికి తేడా తెలియని ఒక యాంకరు కూర్చొని వీడిని తాపుకి పిలిచి కూర్చోబెట్టడం, తిట్టించడం, ఇదే వాళ్ళ వ్యాపారంగా తయారైంది. అక్కడ తద్వారా వచ్చే వ్యూస్ అవి వాళ్ళు సర్క్యులేట్ చేసుకోవటం, నవ్వుకోవటం, ఆ వ్యూస్ చూసుకోవటం, వీళ్ళు ఆనందపడటం, దాని ద్వారా వచ్చే రెవెన్యూ మీద వీళ్ళ జీతాలు ఇచ్చుకుంటూ వాళ్ళ బతుకులు వాళ్ళు బతుకుతున్నారు. కానీ వ్యూస్ రావటానికి ప్రజలకు ఏదైనా అన్యాయం జరుగుతున్నా, ఇంకోటి జరుగుతున్నా అటువంటివి పెట్టినా కానీ మంచిగానే వస్తాయి. మీకు ఎంతసేపటికి ధర్మ మన ధర్మాన్ని కానీ, నువ్వు ఎక్కడ పుట్టావో, నీ సంస్కృతి ఏందో, నీ తల్లిదండ్రులు, నీ తాత ముత్తాతలు, నీ సాంప్రదాయం అనేది మర్చిపోయి దౌర్భాగ్యుల్లాగా వ్యూస్ కోసం ఎవడో ఎంగిలి ఎతు మెతుకులు ఏరి పారేస్తే ఏరుకునే వాళ్ళలాగా ఇటువంటి వాళ్ళని ప్రోత్సహించి కూర్చోబెడుతున్న వాడిది కూడా తప్పు. దయచేసి ఇది కూడా గమనించి మీరు ముందు ఇటువంటి ప్రాక్టీస్ మానేసి ప్రజలకి పనికొచ్చే వార్తలు కానీ ఇంకోటి కానీ అది ప్రసారం చేయండి. మీకు దమ్ముంటే అటువంటి ఏదైనా న్యూస్ ఫీడ్ తెచ్చుకొని వేసుకోండి. కానీ ఇట్లా స్టూడియోల్లో కూర్చొని, ఏసీ రూముల్లో కూర్చొని వాడిని వీళ్ళని పిలిచి మన భారతదేశాన్ని కానీ భరతవర్షాన్ని, ఇక్కడ ఉన్న భారతీయుల్ని, భారతీయులు పాటించే దేవుళ్ళ సాంప్రదాయాన్ని కానీ వీటిని గనక విమర్శించినా ఇంకోటి చేసినా ఊరుకునే పరిస్థితి లేదు. దీన్ని తీవ్రంగానే తర్వాత పరిణామాలు ఉంటాయి. జై హింద్.